Hi hello friends, welcome back to our channel. ఈరోజు స్పెషల్ వచ్చేసి బూందీ బూందీ లడ్డు. బూందీ లడ్డు కోసం నేను హాఫ్ కేజీ శనగపిండి జల్లించి తీసుకున్నాను. కంపల్సరీగా శనగపిండి జల్లించే తీసుకోవాలి. ఇది half K G quantity. Half K G క్వాంటిటీకి హాఫ్ కేజీ షుగర్ పడుతుంది మనకి. జ్యూసీ జ్యూసీగా రావాలి అంటే హాఫ్ కేజీ ప హాఫ్ కేజీ వేసుకోవాలి. నెక్స్ట్ చిటికెడు సాల్ట్, ఎక్కువ వద్దు, చిటికెడు సాల్ట్, చిటికెడు వంట సోడా, జస్ట్ చిటికెడు వంట సోడా. స్వీట్ ఐటెం కాబట్టి కొంచెం మనం సాల్ట్ వేసుకుంటే ఏమవుతుంది అంటే మనకి ఆ స్వీట్నెస్ అనేది మనకు బాగా తెలుస్తుంది. దానికోసం అనేసి సాల్ట్. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మనకు కావాల్సిన కన్సిస్టెన్సీలో పిండిని అంతటిని కూడా కలిపేసుకుందాము. మనం ఈ కన్సిస్టెన్సీలో పిండిని రెడీ చేసుకోవాలి బూందీకి. ఈ కన్సిస్టెన్సీ ఉంటే పర్ఫెక్ట్గా ఉన్నట్టే. ఎక్కువ లూజ్గా కాదు, ఎక్కువ టైట్గా కాదు. మనం బజ్జీ పిండిలాగా కలుపుకుంటే సరిపోతుంది. ఎక్కడా ఉండలు లేకుండా నీట్గా కలిపేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం కడాయి పెట్టేసుకుందాం బూందీ ఫ్రై చేసుకోవటానికి. నేను బూందీ మనకి బూందీ గెరట్ లేదు అని అనుకోకుండా బూందీ ఎలా తూసుకోవాలనేది చెప్తాను. ఇప్పుడైతే కడాయి పెట్టుకుందాం. బూందీ తూసుకోవటానికి మనకి రైస్ కుక్కర్లో ప్లేట్స్ అనేవి వస్తాయి కదండి. మనకి బూందీ గెరట్ లేకపోయినా ఈ రైస్ కుక్కర్లో వచ్చే ప్లేట్ తోటి మనం బూందీ తూసుకుంటే మనకి మోతీచూర్ లడ్డు లాగా సన్నగా స్వీట్ షాప్ స్టైల్లో వస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, సూపర్గా వస్తుంది. నేను ఇప్పుడు వేసి చూపిస్తాను మీకు ఎట్లా వస్తుంది అనేది. ఆయిల్ వేడవుతుంది. బూందీకి వచ్చేసి ఆయిల్ మనకి మంచి వేడిగా ఉండాలి. మంచి కాగితేనే ఆయిల్ మనకి బూందీ అనేది మంచిగా వస్తుంది. ఆయిల్ వేడవనిద్దాం. ఆయిల్ వేడైపోయింది. ఇప్పుడు బూందీ వేసుకుందాము. నేను చెప్పినట్టుగా మనకి రైస్ కుక్కర్లో వచ్చే ప్లేట్స్ ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో ఉంటాయి. దీంట్లో ఈ విధంగా పోసుకుంటే, ఈ విధంగా పోసుకొని ఇలా మనం ప్రెస్ చేసుకుంటే సన్నగా బూందీ అనేది మనకి రెడీ అయిపోతుంది. ఎక్కువ వేసుకోవద్దు కడాయికి, కొంచెం కొంచెమే వేసుకోండి. కొంచెం కొంచెం వేసుకుంటే బూందీ మంచిగా ఫ్రై అవుతుంది. ఎక్కువ వేసేస్తే మెత్తగా శుద్ధాలలాగా వచ్చేస్తుంది బూందీ. ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ చూడండి మంచిగా ఎలా వచ్చేస్తుందో రౌండ్గా బాల్స్గా. మనకి ఆయిల్ ఎంత హీట్ ఉండాలి అంటే బూందీ ఆయిల్లో వేయగానే మనకి పైకి తేలి వచ్చేసే అంత హీట్ ఉండాలండి. మళ్ళీ మనం సెకండ్ ట్రిప్ వేసుకునేటప్పుడు ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత మాత్రమే వేసుకోవాలి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్నెస్గా ఉండాలి బూందీ మనకి.
ఇలా మనం పిండి మొత్తాన్ని కూడా బూందీగా మనం రెడీ చేసుకోవాలి. నేను మనకి స్వీట్ షాప్ స్టైల్ అన్నాను కదా, కలర్ కూడా ఎట్లా చేసుకోవాలి అనేది నేను మీకు చేసి చూపిస్తాను. ఫస్ట్ అయితే నేను ప్లెయిన్ బూందీ రెడీ చేసుకుంటున్నాను. ప్లెయిన్ బూందీ అయిపోయిన తర్వాత కలర్ బూందీ మనం రెడీ చేసుకుందాము. ఫస్ట్ అయితే మనం ప్లెయిన్ బూందీ చూసుకుందాం. ప్లెయిన్ ప్లెయిన్ బూందీ అయిపోయిన తర్వాత మనం కలర్ బూందీ అనేది రెడీ చేసుకుందాం. మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ని మనం రెడీ చేసుకోవచ్చు. ఇలా ఇలా మనకి లోపల సాఫ్ట్గా ఉండాలి, పైన వచ్చేసి క్రంచీ ఉండాలి. ఇలా మనకి రెడీ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా మనం పిండి మొత్తాన్ని బూందీ దూసేసుకుందాం. నేను ఇంకొకసారి కూడా వేసి చూపిస్తున్నాను మీకు బూందీ ఎలా చేసుకోవాలి అనేది. ఇలా ప్లేట్ పెట్టేసుకొని ఆయిల్ మనకి వేడి ఉండాలి, బాగా వేడి ఉండాలి. బాగా వేడి ఉంటేనే మనకి రౌండ్గా తోకలు లేకుండా నీట్గా వస్తుంది బూందీ. మనకు ఆయిల్ హీట్ లేకపోతే బూందీ తోకలు తోకలుగా చక్కెలు పడిపోతుంది. బాగా హీట్ పెట్టేసుకొని మనం బూందీ అనేది రెడీ చేసుకోవాలి. ఇలా ప్లేట్ పైన మనం ఇలా రుద్దేసుకుంటే నీట్గా రౌండ్గా మంచిగా సన్న బూందీ అనేది వస్తుంది. ట్రై చేయండి మీరు కూడా. మన బూందీ అంతా రెడీ అయిపోయింది. ఇది నేను ఆరెంజ్ ఫుడ్ కలర్ వేసి రెడీ చేసుకున్న బూందీ. కొంత ఆరెంజ్ ఫుడ్ కలర్ వేసుకున్నాను. ఇది న్యాచురల్గా మన ఉన్న బూందీ కలరే. ఇలా ఈ విధంగా మనం బూందీ అంతా మిక్స్ చేసుకుందాము. ఈ బూందీ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ మనం షుగర్ సిరప్ పెట్టేసుకుందాం. షుగర్ సిరప్ కోసం మనం హాఫ్ కేజీ పిండి తీసుకున్నాం కదా, హాఫ్ కేజీ షుగర్ అండి. మనం ఎంత క్వాంటిటీ పిండి అయితే తీసుకుంటామో అంత క్వాంటిటీ షుగర్ తీసుకోవాలి. ఈ షుగర్లో నేను త్రీ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ పోస్తున్నాను. హాఫ్ కేజీ షుగర్కి త్రీ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ పోసాను. మనకి ఇది తీగ పాకం రావాలి. తీగ పాకం వచ్చేంత వరకు పాకాన్ని రెడీ చేసుకుందాం. పాకం ఇలా రెడీ అవుతూ ఉండగా ఇంత ముక్క పచ్చకర్పూరం నలిపి వేసుకోండి. ఇంత ముక్క అయితే సరిపోతుంది హాఫ్ కేజీకి, మరి ఎక్కువ వేసుకోవద్దు. నలిపి పాకంలోనే వేసేసుకోండి పచ్చకర్పూరం కూడా. మనకి పాకం రెడీ అయిపోయింది. ఈ తీగ పాకం వస్తే సరిపోతుంది మనకి. గమనించండి, ఇలా మనకి తీగ పాకం వస్తే గ్యాస్ ఆఫ్ చేసేసుకొని మనం ఇందులో బూందీ అనేది వేసుకోవాలి. గ్యాస్ ఆఫ్ చేసుకున్న తర్వాతే బూందీ వేసుకోవాలి. ఇలా ఒక్క తీగ సారీ ఇలా ఒక్క తీగ వస్తే మనకి పాకం రెడీ అయిపోయినట్టే. ఇక గ్యాస్ ఆఫ్ చేసేసుకోవచ్చు. గ్యాస్ ఆఫ్ చేసేసి బూందీ వేసుకుందాం.
ఒక మిక్సీ జార్లో కొంత బూందీ వేసుకొని నేను మిక్సీ పట్టుకున్నాను. ఇలా మిక్సీ పట్టేసుకున్నది కూడా ఇందులో వేసుకుందాం. మనం ముందుగా ఫ్రై చేసుకున్న బూందీని వేరే ఏం లేదు, సపరేట్గా ముందుగా ఫ్రై చేసుకున్న బూందీని వేసేసి ఒక చిన్న మిక్సీ జారు, ఎక్కువ అక్కర్లేదు. తర్వాత డ్రై ఫ్రూట్స్ మీకు ఏవి నచ్చితే అవి డ్రై ఫ్రూట్స్ వేసుకోండి. నేనైతే కాజు, బాదం, కిస్మిస్ వరకు వేస్తున్నాను. వీడియోలో మిస్ అయింది, ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేశాను. ఇలాచీ పౌడర్ కూడా వేసుకోండి, పాకంలోనే వేసుకోండి. ఇప్పుడు మనం ఈ పాకంలో బూందీ మొత్తం వేసేసి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న బూందీ మొత్తాన్ని కూడా పంచదార పాకం మొత్తం పీల్ చేసుకుంటుంది. మనకి ఇప్పుడు ప్రజెంట్ జ్యూసీ జ్యూసీగా అనిపిస్తుంది, కానీ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మనం ఇట్లా వదిలేసాము అంటే మనకి స్ట్రక్చర్ బాగా వస్తుంది. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత లడ్డు చుట్టేసుకుందాము. ఇప్పుడైతే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ రెస్ట్ ఇద్దాము. ఇలా ఈ విధంగా మనం లడ్డూలన్నీ చుట్టేసుకోవాలి. మనకి లడ్డు టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. జ్యూసీ జ్యూసీగా, క్రంచీగా, సాఫ్ట్గా మనకి టేస్ట్ బాగుంటుంది. నేను ఈ విధంగానే చేస్తాను, మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చినాయి అనేది కామెంట్ చేయండి. Thank you thank you for the watching నా ఛానల్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్.